హలో అందరికీ, నేనైతే మీ ముందుకు వచ్చాను మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో. ఈ వీడియో వచ్చేసి నేనైతే మా పాప కోసం Meeshoలో డ్రెస్సెస్ అయితే తీసుకున్నాను. అవి ఎలా ఉన్నాయో మీరు కూడా చూసేయండి. మరి ఇదైతే పింక్ కలర్ స్కర్ట్ తీసుకున్నాను అనమాట. ఈ డ్రెస్ అయితే ప్యూర్ కాటన్ వచ్చింది. క్వాలిటీ అయితే చాలా సూపర్గా ఉంది. ఇంత తక్కువ కాస్ట్కి ఇంత మంచి క్వాలిటీ డ్రెస్ రావడం అనేది చాలా గ్రేట్ అనే చెప్పాలి. హ్యాండ్స్ ఏమో పఫ్ టైప్ ఇచ్చారు. ఇక్కడైతే టాప్కి కాలర్ అండ్ బటన్స్ వచ్చాయి. టాప్కి లైనింగ్ కూడా వచ్చింది, చాలా బాగుంది. ఈ టాప్కి అయితే టూ పాకెట్స్ వచ్చాయి. వాటికి ఎలాస్టిక్ కూడా ఇచ్చారు. టూ సైడ్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇక్కడైతే స్కర్ట్కి కూడా లైనింగ్ ఇచ్చారు, చాలా బాగుంది. మొత్తానికి ఈ డ్రెస్ అయితే ఇలా ఉందన్నమాట. ఈ డ్రెస్ కాస్ట్ వచ్చేసి టూ సిక్స్టీ అనమాట. నన్ను అడిగితే ఖచ్చితంగా ఈ డ్రెస్ అయితే తీసుకోమని చెప్తాను, అంత బాగుంది. అది కూడా ఇంత తక్కువ కాస్ట్లో. మీకు కనుక ఈ డ్రెస్ కావాలనుకుంటే కామెంట్స్లో లింక్ అని పెట్టండి, తప్పకుండా డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఈ డ్రెస్ మా పాప వేసుకున్నాక ఎలా ఉందో మీరు కూడా చూసేయండి. మరి నేనైతే మా పాపకు కొంచెం పెద్ద సైజు ఆర్డర్ పెట్టాను. Meeshoలో నేను తీసుకున్న ఇంకో టూ డ్రెస్సెస్ది వీడియో అయితే నా ఛానల్లో ఉంది, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. ఆ డ్రెస్సెస్ కూడా అండర్ త్రీ హండ్రెడ్ రూపీసే. ఆ డ్రెస్సెస్ కూడా చాలా బాగున్నాయి. ఇదైతే నేను తీసుకున్న సెకండ్ డ్రెస్ అనమాట. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. ఈ టైప్ ఎప్పుడు మా పాపకు వేయలేదు, అందుకనే ట్రై చేద్దాం అనిపించి ఆర్డర్ పెట్టాను. కలర్ అండ్ క్వాలిటీ అయితే చాలా సూపర్గా ఉంది. నాకైతే చాలా బాగా నచ్చేసింది డ్రెస్. ఈ డ్రెస్కి అయితే టాప్ వచ్చేసి స్లీవ్లెస్ వచ్చిందనమాట, హ్యాండ్స్ అయితే రాలేదు. ఇక్కడైతే ఈ క్రాస్ని హైలైట్ చేయడానికి చిన్న లేస్ అయితే ఇచ్చారు, చాలా బాగుంది. ఈ టాప్కి అయితే ఫ్రంట్ బటన్ వచ్చింది, అలాగే వెనక థ్రెడ్స్ కూడా వచ్చాయి, చాలా బాగుంది టాప్ అయితే. ఈ top and bottom dress cost వచ్చేసి టూ ట్వంటీ అనమాట. ఈ టైప్ డ్రెస్సెస్కి అయితే కొన్నిటికి చున్నీ వస్తుంది. ఈ డ్రెస్కి అయితే మరి చున్నీ ఏం రాలేదు, ఓన్లీ టాప్ అండ్ బాటమ్ అయితే వచ్చాయి. ఈ డ్రెస్ అయితే డ్యామేజ్ అలా ఏం రాలేదు, డ్రెస్ అయితే పర్ఫెక్ట్గా వచ్చింది. ఓవరాల్గా ఈ డ్రెస్ లుక్ ఇలా ఉందన్నమాట. మా పాప వేసుకున్నాక ఈ డ్రెస్ ఎలా ఉందో మీరే చూసేయండి. మరి కొత్త డ్రెస్ వేసుకుంటే చాలు మా పాపకైతే ఎక్కడైనా సంతోషం అయితే వచ్చేస్తుంది. చూసారా తన హ్యాపీనెస్? నేను తీసుకున్న థర్డ్ డ్రెస్ అనమాట ఇది. ఇదైతే రెడ్ కలర్ తీసుకున్నాను, మీకు వీడియోలో వచ్చేసి మెరూన్ కలర్ కనిపిస్తుంది. ఈ ఫ్రాక్ అయితే చాలా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. రెడ్, బ్లాక్, గ్రీన్, ఎల్లో ఇలా చాలా కలర్సే ఉన్నాయి. నేనైతే రెడ్ కలర్ అయితే ఆర్డర్ పెట్టాను. ఈ డ్రెస్కి అయితే హ్యాండ్స్ అయితే చాలా బాగా వచ్చాయి.
ఈ డ్రెస్కి అయితే లైనింగ్ ఇలా వచ్చింది, కింద స్టిచ్ ఏం రాలేదు, అలా ప్లెయిన్గా వదిలేశారు. ఈ డ్రెస్ కాస్ట్ వచ్చేసి త్రీ హండ్రెడ్ అనమాట. మా పాపకైతే ఈ డ్రెస్ చాలా బాగా నచ్చేసింది. నేను తీసుకున్న ఇంకో డ్రెస్ వచ్చేసి టాప్ అండ్ బాటమ్ సెట్ అనమాట. ఈ డ్రెస్ అయితే చాలా బాగుంది, కలర్ అండ్ క్వాలిటీ కూడా. ఈ డ్రెస్కి అయితే టాప్ అండ్ బాటమ్ రెండిటికి లైనింగ్ వచ్చింది, చాలా బాగుంది. ఈ డ్రెస్ కాస్ట్ వచ్చేసి త్రీ హండ్రెడ్ అనమాట. త్రీ హండ్రెడ్ అంటే నాకైతే చాలా రీజనబుల్ ప్రైస్ అనిపించింది. నేనైతే ట్విన్నింగ్ చేద్దామని సేమ్ ఇదే డ్రెస్ని వేరే కలర్లో ఆర్డర్ పెట్టాను మా చిన్న పాప కోసం. ప్యాంట్కి కూడా లైనింగ్ రావడం నాకు కొంచెం హైలైట్గా అనిపించింది. మొత్తానికి ఇలా ఉందన్నమాట ఈ డ్రెస్ వచ్చేసి. ఇక మా పాప వేసుకున్నాక ఈ డ్రెస్ ఎలా ఉందో చూసేయండి మరి. ఈ డ్రెస్సెస్లో మరి మీకే డ్రెస్ నచ్చిందో కామెంట్స్లో చెప్పేయండి మరి. ఈ డ్రెస్ అయితే మా చిన్న పాప కోసం తీసుకున్నాను, బ్లూ కలర్లో. ఈ డ్రెస్ కాస్ట్ వచ్చేసి టూ నైంటీ అనమాట. ఈ డ్రెస్ క్వాలిటీ అయితే చాలా సూపర్గా ఉంది. నాకైతే ఈ డ్రెస్సులన్నీ చాలా బాగా నచ్చేసాయి. ఈ వీడియో అయితే మీకు ఇన్ఫర్మేటివ్గానే ఉందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే మంచి ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.